శ్రీమాత్రే నమః. soundarya lahari 8వ శ్లోకము. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క ఆ విలాసవంతమైన నివాస స్థానము ఎట్లా ఉందో వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో శంకరుల వారు. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. తల్లి జగజ్జనని, సుధా సింధోః అమృతము లేదా క్షీర సముద్రము యొక్క మధ్యే మధ్య ప్రదేశమునందు సురవిటపి కల్పవృక్షముల యొక్క వాటి పరివృతే వరుసలచే చుట్టబడినటువంటి మణిద్వీపే మణిమయమైన దీవియందు నీపో పవనవతి కడిమి చెట్ల ఉద్యానవనమునందు చింతామణి గృహే చింతామణులచే నిర్మింపబడిన గృహమునందు శివాకారే శివాత్మకమైన మంచే మంచమునందు పరమశివ పర్యంక సదాశివుడు తల్పము లేదా సదాశివుని యొక్క తొడను నిలయాం నెలవుగా కలిగిన చిదానందలహరీం జ్ఞానానంద తరంగ రూపముగా ఉండు త్వాము నిన్ను కతిచిన కొందరు ధన్యాహ ధన్యులు మాత్రమే భజంతి సేవించి తరించుచున్నారు. అమృత సముద్రం మధ్యలో మణిద్వీపములో కల్పవృక్షములు కడిమి చెట్ల ఛాయలో కాంతులు చిందుతున్న చింతామణి గృహములో పరమశివుని పర్యంక తల్పంగా చేసుకొని చిదానంద స్వరూపిణిగా ఆసీనురాలై ఉన్న నిన్ను దర్శించగల అర్హత అందరూ పొందలేరు. ఎంతో ధన్యమైనటువంటి కొంతమందికి మాత్రమే నీ నిరంతర స్మరణతో నీ దివ్య దర్శన భాగ్యాన్ని పొందగలరు తల్లి అని చెప్పేసి అని చెబుతున్నారు. ఈ స్తోత్ర వర్ణన వింటూ ఉంటే నిజంగా ఆ అమృత సముద్రం మధ్యలో అమ్మవారు ఆ యొక్క కల్పవృక్షాల నడుమలో చింతామణి గృహంలో పరమశివుని పర్యంకం పైన ఉన్నటువంటి ఆసీనమైనటువంటి అమ్మని చూస్తున్నటువంటి అనుభూతి కలుగుతుంది. ఎంత మహత్తరమైనటువంటి అద్భుత రచన అంటే గనక నిజంగా శంకరుల వారు మనకి ఈ soundarya lahari రూపంలో ఒక అమృత ధారనే ఇచ్చారు. ఈ ధారని నిజంగా సేవించి తరించేటటువంటి వాళ్ళు, ఈ మకరందాన్ని గ్రోలినటువంటి వాళ్ళు నిజంగా ధన్యులు. అటువంటి ధన్యులకి మాత్రమే ఈ యొక్క భాగ్యం లభిస్తుంది. వినే భాగ్యము, నేర్చుకునే భాగ్యము. ప్రతి ఒక్కరూ కూడా వినండి, నేర్చుకోండి. ఆ యొక్క అమ్మ యొక్క ఆ జగత్తులో మయమరచిపోయి ఓలలాడండి అందరూ కూడాను. ఈ యొక్క 8వ శ్లోకాన్ని మనము ప్రతినిత్యం పారాయణ చేయడం వల్ల మనకి సకల కార్య విజయం కలుగుతుంది. మనకి అంత్యమునందు అమ్మ సాయుధ్యము, ఆ మణిద్వీప నివాసము మనకి లభిస్తుంది. శ్రీమాత్రే నమః.